ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మిధున రాశి వారి యొక్క గోచార ఫలాలు 1 మే అంటే మే నెలలో ఎలా ఉంటాయి అనే విషయాన్ని పరిశీలిస్తే ఈ రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా మృగశిర 3, 4 పాదాల వారు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాల వారు, పునర్వసు 1, 2, 3 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. కా, కి, కు, ఖం, ఝ, చ, కే, కో, హ అని ఉంటాయి. ఈ సంవత్సరం ఫలితాలు పరిశీలిస్తే మాత్రం వీరికి ఆదాయం వ్యయం సమానంగా ఉంది, రాజ్యపూజ్యము తక్కువగా ఉంది, అవమానం ఎక్కువగా ఉంది. కానీ ఈ మే నెలలో పరిస్థితి పరిశీలిస్తే ఇప్పటి వరకు ఏ స్థానంలో ఉన్న లాభస్థానంలో ఉన్న గురుబలము తగ్గిపోయి ఏ స్థానంలోకి వస్తున్నాడు గురు. రాహు లాభస్థానంలో నుంచి కర్మస్థానంలోకి వెళ్ళాడు. రాహు బలం కూడా కొంతవరకు బాగానే ఉందని చెప్పు. భాగ్యంలో శని అంత బాగాలేదు. అలాగే ఇప్పుడు లాభస్థానంలో రాహు కుజగ్రహం సంచారం వీరికి కొంత ఒక రకంగా చాలా అనుకూల పరిస్థితి అని చెప్పవచ్చు. అయితే గురుగ్రహం యొక్క అనుకూలత పోతుంది కాబట్టి దానివల్ల వీరికి కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాని మూలకంగా వీరికి జరిగే పరిస్థితి ఏంటంటే శుభమూలకంగా ఖర్చులు అవుతాయి. పాణి విక్రయ దూషణం, స్థానభ్రష్టం, దారిద్ర్యం చ ద్వాదశ స్థానే గురు అని చెప్పబడింది శాస్త్రంలో. అనగా రోజులో జరిగే శుభకార్యాల వల్ల కానీ, ఫ్రెండ్స్ వేరే బంధువుల పెళ్ళిళ్ళకు కానీ ఖర్చులకు కానీ వెళ్ళడము చేయడం వల్ల ఖర్చులు ఎక్కువగా అవుతాయి. అలాగే ధన వ్యయం ఈ రకంగా ఖర్చు అవుతుంది, పర్సు నష్టం ఉంటుంది. అలాగే స్థానచలనం కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తరచూ ప్రయాణాలు చేయడం వల్ల ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనారోగ్యం కొద్దిగా ఎండలో తిరగడం వల్ల అనారోగ్య సమస్యలు, వడదెబ్బ కొట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రకంగా వీరికి ఈ నెలంతా కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి. ఈ నెలలో కొన్ని ముఖ్యమైన సమస్యలు మాత్రం పరిష్కారం అవుతాయి. ఎందుకంటే లాభస్థానంలో కుజరాహులు ఉండడం వల్ల పట్టుదలతో మీరు పనులను సాధించుకోగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యులు, మిత్రుల సహాయంతో, సహకారాలతో కొన్ని ముఖ్యమైన పరిష్కారాలు పూర్తి చేస్తారు వీరు. అలాగే ద్వితీయార్థంలో అంటే 15 తర్వాత మీకు రాహు రవి జన్మలో వ్యయంలోకి వస్తాడు కాబట్టి 5 గ్రహాలు మీకు రవి, శుక్ర, బుధ, గురు, చంద్రులు ఏ స్థానంలో ఉండడం చేత కొంత ఊహించిన సంఘటనలు జరగడానికి ఆదాయానికి మించిన ఖర్చులు, అనవసరమైన ఖర్చులు ఏ వస్తుంటాయి. కళత్ర అంటే అత్తగారి వారితో కొంత ఇబ్బందులు ఏర్పడి మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ఆచితూచి మీ అత్తగారితో కానీ అత్తగారి వారితో కానీ బావమరుదులతో కానీ ఆచితూచి మాట్లాడండి, కొంత మెలకువగా ఉండండి. అలాగే వాహన ప్రమాదాలు, కుజుడు దశమ స్థానంలో ఉండి కుజరాహులు కలిసి ఉండి లగ్నంపై దృష్టి ఉంటుంది, మిథునరాశిపై దృష్టి ఉంటుంది కాబట్టి అలాగే చతుర్థ స్థానంపై కూడా దృష్టి ఉంటుంది. కుజుని యొక్క కుజగ్రహం దృష్టి ఉండడం చేత ఏమైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా డ్రైవ్ చేసేటప్పుడు అనుకూల రాత్రిపూట కానీ తెల్లవారుజామున డ్రైవ్ చేయకండి. అనుకూల పరిస్థితులు సమయానుకూలంగా చూసుకొని జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మీ యొక్క ఏకాగ్రతను డ్రైవింగ్ పైన పెట్టండి. అలాగా చేయడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. కుజగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. విష్ణు సహస్ర పారాయణం ప్రతిరోజు చేసుకోండి, దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. గురుగ్రహానికి దక్షిణ స్తోత్ర పారాయణం కూడా చేసుకుంటే మంచిది. గురువులను ఆరాధించండి, అలా ఇబ్బందులు తగ్గుతాయి. అదే కాబట్టి ఇట్లా ప్రమాదాలు వచ్చి శరీరానికి గాయాలయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంత మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ నెలంతా కూడా ఈ విషయంలో. ఇకపోతే ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం బాగానే, ఈ నెలంతా కూడా బాగానే ఉంటుంది. చివరి నిమిషంలో వీరికి బదిలీలు జరిగి అనుకూల దూర ప్రదేశాలు ట్రాన్స్ఫర్ కావడం వల్ల జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుజుడు దశమస్థానంలో దిగ్బంధంలో ఉండటం చేత ఉద్యోగ విషయంలో ఏం లేదు, వ్యాపారస్తులకు కూడా బాగానే ఉంటుంది. శుభకార్యాలు ఎక్కువగా అటెండ్ చేస్తారు. దానివల్ల తిరగడం వల్ల వడదెబ్బలు కలగడం అలాంటివి ఉంటుంది. మీరు కాన్సన్ట్రేషన్ పెట్టకపోతే సిగ్నల్స్ జంప్ చేయడం, పోలీసు వాళ్ళతో ఇబ్బందులుగా సిగ్నల్స్ పెనాల్టీస్ కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పనిభారం కూడా పెరుగుతుంది. మీకు కుటుంబానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇవన్నీ కూడా ఈ మిధున రాశి వారికి జరిగే ప్రతికూల పరిస్థితులు ఈ మే నెలలో. కాబట్టి విష్ణు సహస్ర పారాయణం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, కుజగ్రహానికి బయటికి వెళ్ళేటప్పుడు కుజ స్తోత్రాన్ని జపం చేసుకొని డ్రైవింగ్ చేయండి, తగ్గుతుంది. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకున్నా కూడా మంచిదే. కుజరాహులు కలిసి ఉన్నారు కర్మస్థానంలో కాబట్టి ఈ రకంగా మీరు అన్ని విషయాల్లో కొంత జాగ్రత్త తీసుకోవడం అవసరము. అనవసరమైన పెళ్ళి, ఎవరో ఫ్రెండ్స్ చాలామంది ప్రతి పెళ్ళి అటెండ్ చేయాలి, ప్రతి ఫంక్షన్ అటెండ్ చేయాలనుకుంటే అనవసరమైన ఖర్చులు ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి చాలా వరకు అవాయిడ్ చేయడం మంచిది. చాలా ముఖ్యమైన బంధువులు, స్నేహితుల పెళ్ళిళ్ళు, ఫంక్షన్లో శుభకార్యాలు అయితేనే అటెండ్ చేయండి. లేకుంటే అనవసరంగా ప్రతి చిన్న దానికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఇంటి పట్టు ఉండడం వల్ల మీకు కొంత ఇబ్బందులు తగ్గుతాయి. శుభమస్తు.